అను.
ఏంటండి?
నీకు ఒకటి అడుగుతాను చెప్పు.
ఏంటది?
ఇప్పుడు మన పెళ్ళి 5 సంవత్సరాలు అవుతుంది కదా, నీకు మీ అమ్మ వాళ్ళు గుర్తుకొస్తారా?
అయ్యో, ఎందుకు గుర్తుకు రారండి, గుర్తుకొస్తారు.
సరే.
అదేంటి, ఎందుకు అలా అడుగుతున్నారు?
అను.
ఏంటండి?
నీకోసం ఏం తెచ్చాను చూడు.
డ్రెస్?
ఆ,
thanks అండి, చాలా బాగుంది.
బాగుందా? సరే, ఇప్పుడు చెప్పు, ఇంకా మీ అమ్మ వాళ్ళు గుర్తుకొస్తున్నారా నీకు?
ఎందుకు గుర్తుకు రారండి? మీరు ఎంత ప్రేమ చూపించినా, ఎంత బాగా చూసుకున్నా, కన్న ప్రేమ కన్న ప్రేమే కదండి.
నీకు మమ్మీ అంటే ఇష్టమా, డాడీ అంటే ఇష్టమా?
ఏంటండి, ఏమైంది మీకు?
నువ్వేమో మీ అమ్మ అంటే ఇష్టమని చెప్తున్నావు, మన పాపేమో నాకు మమ్మీ అంటేనే ఇష్టమని చెప్తుంది.
మరి కన్న ప్రేమ కదండి.
మరి నేనేం తప్పు చేశానే? మన పెళ్ళైన 6 నెలలకే నన్ను మమ్మల్ని దూరం చేసావు.